నమస్కారం, LJC TV NEWS కి స్వాగతం. ప్రజా సమస్యల సత్వర పరిష్కారం కోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ప్రతి సోమవారం ఉదయం పది గంటల నుండి పదకొండు గంటల వరకు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ వారి కార్యాలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన పోలీస్ కమిషనర్ వారి కార్యాలయంలో ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు డీసీపీ శ్రీ కృష్ణమూర్తి నాయుడు గారు ప్రజా సమస్యల పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్స్ రీడ్రెసల్ సిస్టమ్ కార్యక్రమాన్ని నిర్వహించి బాధితుల నుండి వివిధ సమస్యలకు సంబంధించి మొత్తం ఎనభై ఒక్క ఫిర్యాదులపై బాధితులతో మాట్లాడటంతో పాటుగా దివ్యాంగులు, వృద్ధుల వద్దకు నేరుగా వెళ్లి వారి సమస్యల గురించి అడిగి తెలుసుకొని వాటిని త్వరితగతిన పరిష్కరించాలని ఫోన్ ద్వారా సంబంధిత పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలతో మాట్లాడి సత్వరమే చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడమైనది. ఈరోజు అందిన ఫిర్యాదుల్లో భూ వివాదాలకు, ఆస్తి వివాదాలకు, నగదు లావాదేవీలకు సంబంధించినవి ముప్పై తొమ్మిది, భార్యాభర్తలు కుటుంబ కలహాలకు సంబంధించినవి ఏడు, మహిళా సంబంధిత నేరాలకు సంబంధించి ఏడు, దొంగతనాలకు సంబంధించినవి నాలుగు, కొట్లాటకు సంబంధించినవి ఐదు, సైబర్ నేరాలకు సంబంధించి ఐదు, ఇతర చిన్న చిన్న వివాదాలు, సమస్యలకు, సంఘటనలకు సంబంధించినవి పద్నాలుగు, మొత్తం ఎనభై ఒక్క ఫిర్యాదులను స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డీసీపీ డీసీపీ శ్రీ కృష్ణమూర్తి నాయుడు గారు, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొని ఫిర్యాదులు పరిష్కరించడంలో సహకారాన్ని అందించారు.